డూండీ రాకేష్ కష్టాన్ని గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆర్యవైశ్య చైర్మన్ పదవి ఇచ్చారని మంత్రి టీజీ భరత్, జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో ఎస్ కన్వర్షన్లో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం ఆర్యవైశ్య చైర్మన్ డూండీ రాకేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై తొలిత వాసవి అమ్మవారి చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ కోసం ఆర్యవైశ్యులు చాలా కష్టపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆర్యవైశ్య సమ్మేళనం నిర్వహిద్దామనుకున్నాం, కానీ కొంచెం లేట్ అవ్వడం జరిగిందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆర్యవైశ్యులు తొంభై ఐదు శాతం టీడీపీకి ఓట్లు వేశారని, ఓట్లు వేసిన ప్రతి ఒక్క ఆర్యవైశ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఎప్పుడు ఆర్యవైశ్యులు ఎన్డీతోనే కలిసి ఉండడం, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్లకు సపోర్ట్ చేస్తే టూ పాయింట్ జీరో అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్ వన్ పాయింట్ జీరో పాయింట్లోనే ఏం చేశాడో మనం అందరం చూసాం. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
హామీని మనం నెరవేర్చామన్న సంగతి మీరందరికీ కూడా తెలియజేయాలని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రెండోది, స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపార నిర్వహణ మనం చూసాం. అన్ని గవర్నమెంట్ ద్వారా ఫైల్ పెట్టించి పిలిచాం. మా బాబు గారు ఎక్కడా కూడా ఎలక్షన్ కోడ్ వచ్చినా సరే ఆగకుండా ఎలా అయితే తిరుపతి వెంకన్న స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారో, ఎలాగే శ్రీశైలం మల్లన్న స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించారో, ప్రభుత్వం తరఫున ఒక జీవో పాస్ చేసి పెనుగొండ పంచగట్టుకోవచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చిన ఘనత శ్రీరామ చంద్రబాబు నాయుడు గారిని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అలా మీరు చూడండి, ఇక్కడ ఇచ్చిన ప్రతి హామీ కూడా నెరవేర్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. నాకు వైశ్య కార్పొరేషన్ ఇచ్చి కేవలం నాలుగు నెలలే అయింది. నాలుగు నెలల్లో మూడు కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి చేత చేసే అది హక్కు నాకు ఇచ్చారంటే అది నిజంగా నాకు ఇచ్చిన ఎంతో గౌరవంగా వేదిక మీద ఉన్న వాళ్ళందరి ముందు, వేదిక ముందు వాళ్ళందరి ముందు తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో మనం చూసాం, నవంబర్ ఒకటి పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణ సరిగ్గా చేయట్లేదు అని నవంబర్ ఒకటికి చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారికి వెన్నుపోటు వచ్చారని అనేక మాటలు చెప్పారు. వాటన్నింటినీ తీసేస్తూ ఏదైతే పొట్టి శ్రీరాములు గారు చనిపోయారో అదే నిజమైన ఆత్మార్పణ దినోత్సవాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆత్మార్పణ దినోత్సవాన్ని విజయవాడలో అధికారికంగా చేశారు. చేయడమే కాకుండా ఆయన జయంతి కార్యక్రమం ఏదైతే మార్చి పదహారులో బ్రదర్ లోగో పెట్టడం, పొట్టి శ్రీరాములు గారు లోగో పెట్టడం, వన్ వీడియో ప్లే చేయి.
నూట ఇరవై ఐదవ జయంతి ప్రారంభమవుతుంది పొట్టి శ్రీరాములు గారిది. దీన్ని ఘనంగా చేద్దాం. నేను ముందే చెప్పాను, పొట్టి శ్రీరాములు గారి యూనివర్సిటీ పెడతామని. అదే కాకుండా ఇంకొక పక్క తెలుగు యూనివర్సిటీ పెడతాం, ఇంకొక పక్క ఇక్కడనే మీ మిత్రులు చెప్పారు, ఏదైతే అమరావతిలో మెమోరియల్ పెట్టి అక్కడ ఒక విగ్రహం పెట్టి పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగాలను గుర్తుపెట్టుకునే విధంగా ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అదే సమయంలో పొట్టి శ్రీరాములు గారు పుట్టిన గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆయన ఆ రోజు ఉన్నటువంటి ఇంటిని కూడా ఒక మెమోరియల్ గా తయారు చేసి శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
లోగో మొన్నటి రోజున ఆయన ఇంట్లో ముఖ్యమైన ఆర్యవైశ్యులందరినీ పిలిచి కొంతమంది దగ్గరలో అందుబాటులో ఉన్న ఆ రోజు నుంచి వచ్చే సంవత్సరం మార్చి పదహారు వరకు కూడా ఒక కార్యక్రమం నిర్వహించాలి. ప్రతి నెల మళ్ళీ మా మార్చి పదహారు నుంచి మార్చి పదహారు సంవత్సరం పాటు ప్రతి జిల్లాలో కూడా నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు చేయాలని స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఒక నిర్ణయం త్వరలో వెలువడుతుంది. ఖచ్చితంగా దాన్ని అందరం కూడా అన్ని జిల్లాల్లో ఘనంగా నిర్వహించి పొట్టి శ్రీరాములు అంటే ఒక ఆర్యవైశ్యుడు కాదు, తెలుగు జాతి కోసం త్యాగం చేసిన ఒక ప్రముఖ వ్యక్తిని మనం అందరికీ తెలియజేసేలాగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తా ఉన్నాం.
సభాధ్యక్షులు, సభా నిర్వాహకులు, రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండీ రాకేష్ గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు మనందరికీ పెద్ద దిక్కైన టీజీ వెంకటేశ్వర కుమారుడు రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, అదేవిధంగా మా అందరికీ అత్యంత ఆత్మీయులు అటు లోకేష్ గారు కానీ బాబు గారు అత్యంత ఆత్మీయులైనటువంటి మా ఎంపీ కేసీ శివలక్ష్మి గారికి, అదేవిధంగా సోమశెట్టి వెంకటరావు గారు, లక్ష్మయ్య గారు, సభాధ్యక్షులు పెద్దలకు, ఇక్కడ వచ్చే సోదరీమణులకు సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మీరు ప్రత్యేక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన విషయం రాకేష్ చెప్పడంలో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వస్తారు, తప్పకుండా అటెండ్ అవ్వాలని చెప్పారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని ఇబ్బందులు అందరూ కూడా తెలుసు. వ్యాపారం చేసుకోవడం ఏమాత్రం స్వేచ్ఛ లేదు, ప్రయాణానికి ఆస్తులకు ఏమాత్రం రక్షణ లేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏ విధంగా వ్యాపారాలకు అండగా ఉంటున్నారు, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అందరూ కూడా తెలుసు. మరి మనందరం కూడా ఒకసారి ఈ ప్రభుత్వ పాలసీలు కూడా గతంలో మనం చేసే వ్యాపారాలు చివరి కొట్టు పట్టుకొట్టే కాకుండా ఈరోజు మరి ఇండస్ట్రియలిస్ట్ కూడా తీర్చి పెడుతున్నారు. ప్రభుత్వ విధానం కూడా ఇండస్ట్రీస్లో ఇన్సెంటివ్స్ కావచ్చు, చిన్న చిన్న ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ కావచ్చు, వ్యాపారాలు మారి పూర్తిగా పెట్టుబడి ఉన్నోడు మన పిల్లలు సాఫ్ట్వేర్లు ఉండొచ్చు, ఏదో విధంగా చిన్న చిన్న పరిశ్రమలు కూడా పెట్టుబడి చేయడం, పెట్టుబడి పెడతానికి కూడా ముందుకు రావాలి. అదేవిధంగా వైశ్య కార్పొరేషన్లో లోన్లు కన్నా మనం పెద్ద వ్యాపారాలు చేయడం ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం వ్యాపారం చేస్తూ పది మందికి ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గతంలో లాగా ఏదో గ్రామాల్లో ఉండి చిన్న చిన్న వ్యాపారం చేసే ఆలోచన కాకుండా ఇండస్ట్రీ స్థాపించుకోవడానికి కూడా ముందుకు రావాలని కోరుతాను.
సోదరుడు శ్రీరామ్ తాతయ్య గారికి, సోమిశెట్టి గారికి, అందరి ప్రముఖులకి పేరు పేరున ధన్యవాదాలు.
నన్ను కూడా ఈయన వైశ్యుని చేసాడు. ఇప్పుడు దాదాపు పది ఆర్య వైశ్య సమావేశానికి వచ్చాను నేను. ఇంకా ఏ సమావేశానికి ఇన్నిసార్లు అయితే నేను రాలా. వాసవి క్లబ్ అని, ఆర్య వైశ్యులు అని అన్ని సమావేశానికి ఏ రోజు కూడా, ఇవాళ కూడా పార్లమెంట్ ఉంది, పార్లమెంట్ ఉంది బాబు అంటే మనం గోల గోల చేసి పొద్దున్నే వాళ్ళు లీవ్ పెట్టించి మరీ తెప్పించారు. ఈ సభనే వారికి ఇవాళ పార్లమెంట్ కూడా ఎగ్గొట్టించారు. కాబట్టి మీ అందరికీ అంటే పనని కాదు, మీ అందరితో కూర్చుంటాం చాలా ఆత్మీయంగా ఉంటుంది. ఎందుకంటే నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఎలక్షన్ ముందు నుంచి కూడా ఒక్క విషయమే చెప్తా, ఆర్య వైశ్యులు మీకు తెలుసో లేదో ఎనభై నాలుగు శాతం అత్యధికంగా తెలుగుదేశానికి ఓటైపోతున్నారని ప్రతి సమావేశంలోనూ కూడా చెప్పారు. అత్యధికంగా అందరూ అంటారు తెలుగుదేశానికి వాళ్ళు వేస్తారు వీళ్ళు వేస్తారు కాదు, నేను ఆ రోజే చెప్పాను, ఎనభై నాలుగు శాతం మంది ఆర్య వైశ్యులు తెలుగుదేశం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడైతే ఆర్య వైశ్యుడు సంతోషంగా ఉన్నాడో అక్కడ రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. మీ యొక్క నిజంగా మీరు ఇచ్చే ట్యాక్సులతో కానీ, మీరు ఇచ్చే ఈ పథక వీటితో కానీ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా ఇవాళ వాటి వల్లే ఉన్నాయి. ఇవాళ మీరు సంతోషంగా వ్యాపారం చేస్తే, చక్కగా వ్యాపారం చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు బాగుంటాయి. ఇవాళ నేను అదే చెప్తా, ఎప్పుడు కూడా మీరు ఎంతో మంది వ్యక్తులతో మీకు పరిచయాలు ఉంటాయి. ప్రతిరోజు మీరు పనిచేసే షాప్లో కానీ, మీరు మీరు ఉండే మీ షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్లో కానీ, ఫ్యాక్టరీల్లో కానీ ఎన్నో మంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు. మీ దగ్గర ఉండే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద ఎవరి దగ్గర కూడా ఉండదు. కాబట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఉందో తెలుసు కాబట్టి మీరందరూ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన రోజే చెప్పారు, నూట అరవై ఐదు సీట్లు రాబోతున్నాయి, ప్రతిపక్ష హోదా కూడా రాబోతుందని ఆ రోజు మీ అందరి ముందు కూడా ఆ వాసవి మీటింగ్ లో అదే చెప్పారు, అదే జరిగింది. ప్రతిపక్ష హోదా రాదని చెప్పారు, మీ అందరి ముందు అదే జరిగింది. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా మీరు చేసే సేవా కార్యక్రమాలు అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎక్కడైతే ఏ గుళ్ళో చూసినా, ఏ ప్రముఖ గుళ్ళో చూసినా వాసవి సత్రం అనే లేని ప్లేసే లేదు. కాశీలో నిన్న ఎవరో చెప్పారు నాలుగు వాసవి సత్రం లేని కాశీలో ఉన్నాను ఇంకొకటే అనుకుంటున్నా. ఇక్కడ నుంచి ఆంధ్ర ప్రాంతం నుంచి ఏ సామాజిక వర్గం వెళ్ళినా వాసవి సత్రంలో చక్కటి కమ్మని భోజనం చేసి బయటకు రా. నిజంగా ఏ గుళ్ళో, శ్రీశైలం చూడండి, ఏ గుడి చూసినా కూడా వాసవి వారి సేవా కార్యక్రమాలతో సత్రము ఏదో ఆర్యవైశ్య సమాజం ఉంటుంది. అంటే మీ జీన్స్ లోనే సేవ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. మీరు ఎంతో మంది వ్యక్తులకి మీరు కొంతమంది ఆదర్శంగా ఉంటారు. మనం చూసుకుంటే గాంధీ గారి కాడి నుంచి పొట్టి శ్రీరాములు.
వాసవి మాతాకు, వాసవి మాతాకు జై గోమాత.
సభాధ్యక్షులు రాకేష్ గారికి, ఏం రాకేష్ గారు ఇంకేదైనా వీడియో ఉందా నీ ఐదేళ్ళ హీరోయిజం గురించి ఏదన్నా? అంటే ఎన్ని వీడియోస్ ఉన్నాయి కదా, అది కూడా ఏదన్నా మిగిలిపోయిందేమో అడుగుతున్నా ముందు. నిజంగా టూ థౌజండ్ నైన్టీన్ ముందు అయితే నాకు ఎవరో కూడా తెలియదు, ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత అందరికీ తెలుసు అసలు తెలుగుదేశం పార్టీ ఉంటుందా ఎత్తిపోయిందా అనే పరిస్థితిలో ఉండింది. ఆ వాక్యూమ్ టైంలో ఆయన కూడా ముందుకు వచ్చి ఆయన స్టైల్లో ఆయన వర్కౌట్ చేసి వైశ్యులకి తోడుండి ఎక్కడైతే ఇష్యూస్ ఉందో ముందుకు తీసుకుపోయినాడు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ గుర్తించి మంచి పదవి ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఫ్యూచర్ కూడా మంచిగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నా, ఆల్ the best చెప్తున్నా, కంగ్రాచులేషన్ చెప్తున్నా రాకేష్ గారికి. He has work very hard, దీంట్లో డౌటే లేదు. సో మా నేను కానీ సోమశెట్టి అంకుల్ కానీ తాతయ్య శ్రీరామ్ తాతయ్య గారు కానీ we work very hard అండి. ముందు ఉంటుంది వెనుక ఉంటుంది, అందరికీ అంటే ఏ రకంగా వర్క్ అవుట్ చేసినామో మా వరకు మాకు బాగా గుర్తింపు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీలోనే అది సాధ్యమని నేను అనుకుంటున్నా, ఎందుకంటే వేరే పార్టీల్లో అట్లా గుర్తింపులు కానీ అట్లాంటి చూసే విధానాలు కానీ అట్లాంటివి ఏమి ఉండవు. అలాగే కేశినేని నాని గారు చేసి కేశినేని చిన్ని గారు ఏదైతే చిన్ని గారికి అందరికీ రిప్రజెంటేషన్స్ తీసుకోబోతుంటాము, అంటే మాకు తెచ్చిస్తుంటారు. ఈరోజు అన్నకి ఇమీడియట్ గా చూసిందే నేను బ్యాగ్ లో పెట్టుకొని తిరుగుతున్నాను అనమాట. కర్నూలులో రిప్రజెంటేషన్ మా ఇండోర్ స్టేడియం అంటే ఒకటి మంచి స్టేడియం, ఇంటర్నేషనల్ స్టేడియంది ఎప్పటి నుంచో ఆగిపోయింది క్రికెట్ది, అది చిన్ని గారికి అన్నగారికి ఇప్పుడే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా థర్టీన్త్న విజిట్ చేస్తాను భరత్ అని చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా అన్న ద్వారా ఇప్పుడు అది నెరవేరుతుందని నేను ఆశిస్తున్నా. అలాగే శ్రీరామ్ తాతయ్య గారి గురించి ఒకటి చెప్పాలండి. నాకు మంత్రి పదవి వచ్చిన తర్వాత సొంత కొడుకు వచ్చినట్లు ఫీలింగ్, ఏ రోజు కూడా ఏ రకంగా ఫీలింగ్స్ లో మారలేదు. ఆమె సొంత కొడుకు వచ్చిందనే ఫీలింగ్ తోనే ఉంటుంది. ఎక్కడా కూడా మాటల్లో కానీ చెప్పుకునే దాంట్లో కానీ కలిసినప్పుడు కానీ ఏమి అంటే వేరే నెగిటివిటీ అనేది ఎప్పుడూ కనపడలేదు. సో శ్రీరామ్ తాతయ్య గారు నాకు మంచి రిలేషన్షిప్ ఉంది. ఎన్నో సందర్భాల్లో ఎన్నో విషయాల్లో కూడా రావడం కానీ రిప్రజెంటేషన్స్ ఇచ్చే దాంట్లో కానీ we been working together. Thank you sir. అలాగే సోమశెట్టి వెంకటేశ్వర్ల అంకుల్లో నేను లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఎన్నో విషయాల్లో కర్నూలులో he has been supportive to me lot of things. ఎందుకంటే మీకు తెలుసు రాక్షసుల పాలన ఉండింది నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో. So he was a great supported to me. కర్నూలులో ఎన్నో, ఎందుకంటే అప్పుడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉండి ఎన్నో ఇష్యూస్లో కానీ పోరాడంలో కానీ దాంట్లో కానీ he has supported in a big way. So I'm thankful to Somisetty Venkateswarlu. Any time ఎప్పుడు కూడా he's been supportive. So I'm very thankful to him. అలాగే లక్ష్మయ్య గారు నాతో, ఫాదర్తో, అందరితో మంచి రిలేషన్షిప్ ఉండి మా నాకు ఎప్పుడు శ్రేయోభిలాషుల వల్ల చెప్పారనమాట. సార్ ఆర్యవైశ్యాస్ చాలా మంది మనకి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో ఎన్నో ఇష్యూస్తో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సపోర్ట్ చేశారు, వాళ్ళకు కూడా గుర్తించాలా, మనం పెట్టాలా సార్, ఒకసారి మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కొద్ది డిలే కావడం జరిగింది, ఎన్నో ఇష్యూస్ ఎన్నో, ఎందుకంటే లాస్ట్ ఐదేళ్ల పాలనలో ఏ రకంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. సో ఆ విషయంలో కొద్దిగా టైం పట్టింది, బట్ టైం తీసుకొని ఈరోజు అందరినీ కలసడం జరిగింది. ఖచ్చితంగా మీరైతే నేను అన్న చిన్ని గారు చెప్పారు eighty percent eighty five percent పైన, నా ప్రకారము Arya Vaishyas ninety five percent Telugu Desam పార్టీకి సపోర్ట్ చేశారండి ఈసారి. ఖచ్చితంగా ఎవరైతే ఓట్లు వేసారో, కదిలి ఓటు వేసారో నైంటీ ఫైవ్ పర్సెంట్. నేను ఎప్పుడు చెప్తున్నా, ఫ్యూచర్లో కూడా ఆర్య వైశ్యాసు మన ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీతోనే సేల్ అయితే మనం బతకగలుగుతాము, అది గుర్తుపెట్టుకోండి చెప్తున్నాను. పొరపాటున పొరపాటున వాళ్ళు అట్లా వాళ్ళకు ఓటేస్తే మనం చూసాం, ఈ మధ్య చూసాం ఏదో వన్ పాయింట్ ఎయిట్ ఓ వర్షన్ అంట. నాకు నేనేమనుకున్నా అంటే psycho one point one O version ఉందా, సైకో టూ పాయింట్ ఓ వర్షన్ కావాలా మనకి, టూ పాయింట్ ఓ వర్షన్ అని చెప్తున్నారు. సో ఆ వర్షన్ ఏందో అర్థం కావాలి. ఆల్రెడీ వన్ పాయింట్ ఓ వర్షన్ లోనే మనం అంతా చూసాం ఏం రకంగా ఉండింది అనేది. మరి టూ పాయింట్ ఓ వర్షన్ సైకోని చూసే పని అయితే పెట్టుకోవద్దండి. మీరందరూ కూడా ఎప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంతోనే మనం సేల్ అయితే మనం హ్యాపీగా ఉండగలుగుతాం, అది తెలుసుకోండి first.
Like, subscribe and press the bell icon for new updates.